హలో అండి, welcome to Shiva Kamalam garden nursery. Bumper discount sale నడుస్తుందండి water lilies ప్లాంట్స్ది. అండ్ వర్షాకాలంలో ఏంటంటే మొక్కలు విపరీతంగా వచ్చేస్తాయి అనమాట. ఈ వాటర్ మంచిగా సూట్ అవుతుంది ఈ వాటర్ లిల్లీస్కి. రైనీ సీజన్ వెదర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మొక్కలు వచ్చేస్తాయి, చాలా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. సో అందుకనేసి మీకోసం మేమైతే బంపర్ భారీ డిస్కౌంట్ సేల్ పెట్టేశాము. సో లేట్ చేయకుండా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. మీకు మా దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ కూడా పిక్చర్స్ పంపిస్తాం. మీకు నచ్చిన వెరైటీ సెలెక్ట్ చేసుకోండి, లేదా స్క్రీన్ పైన కనిపించే ఫ్లవర్ స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. దాని ప్రైస్ ఎంతో చెప్తాము. సో మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. మన దగ్గర అన్ని రకాల water lilies అండ్ లోటస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్క్రీన్ పైన కనిపించే అన్ని రకాల ఫ్లవర్స్ కూడా మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. water lilies కోసం స్పెషల్లీ ఈ వీడియో అండి. మళ్ళీ లోటస్ గురించి ఇంకొక వీడియో చేస్తాను. సో మీకు కావాల్సిన water lilies ఏవో సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పెట్టండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మేము మీకైతే ఇస్తాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికి కావాలన్నా కానీ మీకైతే మేము కొరియర్ చేస్తామండి. ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత వరకేనండి. సో స్టాక్ అయిన తర్వాత అయితే ఈ ఆఫర్ అనేది అప్లికబుల్ అవ్వదు. సో మన దగ్గర ఉన్న కొన్ని వెరైటీస్ ఫ్లవర్స్ అన్నీ కూడా నేను మీకు చూపించేస్తాను. చూసేసి మీకు కావాల్సిన వెరైటీస్ ఏవైతే ఉన్నాయో త్వరగా ఆర్డర్ చేసుకోండి, స్టాక్ ఉన్నంత వరకే.
ఇది పింక్ పర్ల్ water lily అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. డైలీ ఫ్లవర్స్ వస్తాయి. చూస్తున్నారు కదా, ఒకటే టబ్లో త్రీ ఫ్లోర్ ఫ్లవర్స్ ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి ఆల్రెడీ. ఇది బుల్సాయ్ అండి. బుల్సాయ్ చాలా చాలా డార్క్ కలర్లో పూస్తుంది. ఇది పూసి త్రీ ఫోర్ డేస్ అయింది ఆల్రెడీ. సో అందుకని లైటన్ అయింది. మీకు ఇంకా డార్క్ కలర్ బుల్సాయ్ కూడా వేరే ప్లాంట్ వచ్చినప్పుడు చూపిస్తాను. ఈ పర్పుల్ కలర్ కనిపిస్తుంది కదా, దాని పేరు టీనా అండి. ఆ పక్కన ఉన్నది పీచ్ బ్లో. ఈ water lily పేరు ఇస్లామరాడా అండి. ఏంటి పేర్లన్నీ ఇలా ఉన్నాయి అనుకోకండి. ఇవన్నీ మోస్ట్లీ ఫారిన్ కంట్రీస్ నుంచి మనకి ఇంపోర్ట్ అయిన వెరైటీస్ కాబట్టి నేమ్స్ అన్నీ ఇలా ఇంగ్లీష్ నేమ్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఇన్ని water lilies చూపిస్తున్నారు, ఏ water lily తీసుకోమంటారని నన్ను అడిగితే మాత్రం మీరు ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తుంటే ఏదో డాబన్ లేదంటే ఇది మిక్రాంత బ్లూ అండి. బోలెడన్ని ఫ్లవర్స్ వస్తాయి, ఇలా లైట్ బ్లూ షేడ్లో ఉంటుంది. డాబన్ కూడా ఆల్మోస్ట్ ఇలాగే పూస్తుంది, ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. సో డాబన్ లేదంటే మిక్రాంత బ్లూ, ఇది మిక్రాంత బ్లూ, ఇది ఆర్డర్ చేసుకొని సూపర్గా ఉంటుంది.
ఇది కూడా పీచ్ బ్లో అండి. చాలా క్యూట్గా సటిల్ కలర్స్ చాలా బాగుంటుంది పీచ్ బ్లో అనేది. చాలా ఫ్లవర్స్ కూడా ఎక్కువగా పూస్తుంది. సో డెఫినెట్గా మీ ఇంట్లో అయితే ఇది పెట్టుకోవచ్చు అనమాట. ఇది అజోలా అండి. అజోలా అనేది మనకి మొక్కలో ఏంటంటే పాచి రాకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏదైనా జస్ట్ ఇలా వాటర్ ప్లాంట్ గ్రీన్గా కనిపించాలి ఇలా అనుకున్నప్పుడు కూడా మనం ఒక చిన్న దాంట్లో వాటర్ వేసుకొని చక్కగా అజోలా పెంచుకుంటే భలే బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇది డాబెన్ అండి. Dobben is a must buy plant. ఇప్పుడు మనం చూపిస్తున్న వెరైటీస్ అన్నీ ఫుల్ ఫ్లవర్స్ వచ్చాయండి. డాబెన్ తీసుకోండి, సూపర్గా ఉంటుంది. గెలాక్సీ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ water lily అండి. మంచిగా పర్పుల్ కలర్లో పూస్తుంది, చాలా బాగుంటుంది. Rare variety of blue colour ఇది. ఇది కొలరాటా అండి. Purple and light and dark షేడ్స్లో ఉంటుంది కొలరాటా. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ జాయ్. పర్పుల్ జాయ్ అనేది కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న water lilies అన్నీ కూడా డైలీ బ్లూమర్స్ అండి. అంటే డైలీ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. ఎప్పుడు చూసినా కానీ almost daily two three flowers పూస్తూనే ఉంటాయి. ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్నవన్నీ కూడా ఆల్మోస్ట్ డైలీ బ్లూమింగ్ వెరైటీస్ ఏనండి. సో ఇందులో ఏదైనా కానీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది పనామా పెసిఫిక్ అండి. ఒక different kind of blue shades, pink shades mix అయి ఉంటుంది, బాగుంటుంది ఇది కూడా. water lilies కొన్నవారు మాత్రం water lilies ఎలా నాటాలి, లోటస్ కొన్నవారు లోటస్ ఎలా నాటాలి అనే వీడియోస్ చూసి ఆ టిప్స్ అన్నీ ఫాలో అయి నాటుకోండి. అప్పుడే ఆ మొక్కలు చక్కగా వస్తాయి. అలాగే ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. ఇది ట్రాపిక్ సన్సెట్ అండి. సన్సెట్ అయ్యేటప్పుడు సన్ని చూడండి, అంటే సూర్యుడిని చూడండి ఎలా ఉంటుందో, రెడ్డిష్ ఎల్లోయిష్ మిక్స్డ్ కలర్స్లో ఉంటుంది కదా, ఆ కాన్సెప్ట్తో ఈ ఫ్లవర్ ఉంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చి ఉంటుంది. సో ట్రాపిక్ సన్సెట్ కూడా మంచిగా బ్లూమ్స్ వస్తాయండి. ఎప్పుడు కూడా బ్లూమ్స్ చాలా బాగా వస్తాయి. And different colour pink and dark pink and light pink షేడ్స్లో tropic sunset అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఈ beautiful different colour water lily పేరు నిమిత్ మాయ్. నిమిత్ మాయ్ అనేది మన గార్డెన్లో కొత్తగా వచ్చింది, ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్గా పూసిందనమాట. ఇంతకుముందు వీడియోస్లో నిమిత్ మాయ్ లేదు.
water lilies పెంచడం చాలా ఈజీ అండి. కొంచెం ఎండ వచ్చే ప్లేస్లో టబ్స్ని పెట్టేస్తే ఇలా ఫ్లవర్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
ఇందాక మనం బుల్సై చూసాం కదండి, కొంచెం లైట్ షేడ్ వచ్చేసింది అని, అది వేరే టబ్లో చూసామన్నమాట. సో ఇది ఇంకొక టబ్లో. ఇది మిక్రాంతా బ్లూ అండి. కొత్తగా ఎవరైనా water lilies బై చేస్తుంటే మాత్రం ఈ మిక్రాంతా బ్లూ ఇంకా డాబెన్ అనేసి ఇంకొక వెరైటీ ఉంటుంది. సో మిక్రాంతా బ్లూ అయితే డెఫినెట్గా ఆర్డర్ చేసుకోవాలి. మిక్రాంతా బ్లూ రోజుకి ఫోర్ ఫైవ్ ఫ్లవర్స్ పూస్తాయి, ఎక్కువగా మెయింటెనెన్స్ ఉండదు, ఈజీగా పూస్తాయి. So Micrantha blue is a go to plant. ఇది ఇన్నోసెన్స్ అండి. వైట్ కలర్ మంచిగా ఉంటుందన్నమాట. ఇన్నోసెన్స్ అనేది ఇన్నోసెంట్గా ఉంటుంది చూడడానికి. సో వైట్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇన్నోసెన్స్ ఆర్డర్ చేసుకోండి.
ఇది మెక్సికానా అండి. ప్యూర్ ఎల్లో కలర్ అండ్ మంచిగా షేప్ చూడండి, ఎగ్జాక్ట్ అంటే ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ water lily ఇది. పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి పెట్టుకోవడానికి అది మనం జనరల్గా ఎల్లో కానివ్వండి, పింక్ కానివ్వండి, రెడ్ ఇలాంటి ఫ్లవర్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. సో ఒక శుభసూచకంగా అయితే మనం పసుపు రంగుని ఎప్పుడు కోరుకుంటాం. అలాంటి వాళ్ళు మెక్సికానాని చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా టీనా అండి. ఇప్పుడు ఏంటంటే రైనీ సీజన్ అనేది వాటర్ లిల్లీస్కి the best season అనమాట ఇయర్ మొత్తంలో. సో అలా రెయిన్స్ పడగానే ఫుల్ బ్లూమ్స్ వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ ప్రతి టబ్లో ఫుల్ ఫ్లవర్స్ ఉంటాయి. టీనా కూడా చాలా బాగా పూస్తుందండి, రెగ్యులర్గా ఫ్లవర్స్ వస్తాయి. సో బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి కాబట్టి గార్డెన్ అంతా కూడా ఇలా మనకి ఈ హనీ బీస్ వస్తున్నాయి అనమాట. తెలుసు కదా, హనీ బీస్ వస్తే పాలినేషన్ చాలా బాగా జరుగుతుంది. ఆ పాలినేషన్ ద్వారా మనకి కొత్త కొత్త వెరైటీస్ అనేవి ఆటోమేటిక్గా పుట్టుకొస్తాయి. వైట్లో చాలా చాలా రేర్గా ఉండే ఒక మంచి water lily. కీలర్గో చూసారా, ఎన్ని టబ్స్లో చూసాం ఇప్పటికీ ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయి. మనము ముందుకు గార్డెన్లో వెళ్తున్న కొంది కీలర్గో ఫ్లవర్స్ కనిపిస్తూనే ఉన్నాయి. సో చాలా బాగా పూస్తుంది అనమాట.
మనం ఇందాక కొలరాటా చూసాం కదా ఆల్రెడీ ఒక కుండీలో, అంటే ఒక టబ్లో, మళ్ళీ ఇది ఇంకొక టబ్లో ఉందన్నమాట కొలరాటా. సో ప్రతి ఫ్లవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది పూసినప్పుడు, ఒకటి చిన్నగా పెద్దగా అలా పూస్తాయి కదా. సో నేను టబ్ బై టబ్ వెళ్తూ మీకు పూసిన ఫ్లవర్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇది నిమిత్మయ అండి. ఇంకొకటి ఏంటంటే మీకు ముఖ్యంగా చెప్పాల్సింది, ఈ లాంగ్ వీడియోని నేను షార్ట్గా కూడా చేసి షార్ట్స్లో పెట్టాను. సో అన్ని రకాల water lilies అందులో కూడా కవర్ అవుతాయి. సో షార్ట్ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. ఈ water lily పేరు వచ్చేసి Lindsay Woods. Light and dark pink ఉండడమే కాకుండా ఎడ్జెస్ చూడండి చాలా డిఫరెంట్గా స్క్వేర్ షేప్లో ఉన్నాయి కదా. ఈ ఫ్లవర్ అనేది కొంచెం స్క్వేర్ షేప్లో అలా కనిపిస్తుంది కదా. డిఫరెంట్గా ఏంటంటే ఈ water lily లైన్స్ లైన్స్గా ఉంటుందన్నమాట, భలేగా అనిపిస్తుంది. ఇలా చూస్తే చూడండి మన గార్డెన్ ఎంత అందంగా కనిపిస్తుందో అసలు. ఎంతసేపు చూసినా కానీ అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. గెలాక్సీ అండి, గెలాక్సీ చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం చూసాం కదా ఇంతకుముందు. సో గెలాక్సీ ఏంటంటే ఆల్రెడీ మీకు కొన్ని water lilies ఉండి ఇంకా కొత్త వెరైటీస్ కావాలనుకున్నప్పుడే మీరు గెలాక్సీ అనేది తీసుకోవాలండి. ఎందుకు అనంటే ఫస్ట్ కొంచెం బేసిక్ వెరైటీస్ తీసుకొని ఇది కొంచెం అప్గ్రేడెడ్ వెరైటీ లాగా మీరు గెలాక్సీ తీసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా water lily గార్డెన్ స్టార్ట్ చేస్తున్నారు, కొలరాటా కూడా తీసుకొని స్టార్ట్ చేయొచ్చండి. కొలరాటా అనేది ఒక మంచి రెగ్యులర్ వెరైటీ అనమాట, రెగ్యులర్గా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. So colorata is also a good plant to buy. ఇది పర్పుల్ జాయ్, మనం ఇందాక చూసాం కదా ఆల్రెడీ, పర్పుల్ జాయ్ అనమాట. పర్పుల్ జాయ్ కూడా చాలా చాలా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. బట్ దీనికంటే కూడా కొలరాటా ఇవి చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట, ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి.
ఇక ఫైనల్ టచ్, ఈ బ్యూటిఫుల్ water lily పేరు నృత్యప్ప. ఎంత బాగుంది కదా, అన్నిటికన్నా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ water lily మీకు కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. అదండి ఇవాళ మన వీడియో. మీకు కానీ ప్లాంట్స్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. Hope you love this video. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చిన ప్లాంట్ అండ్ ఫ్లవర్ ఏదో కమెంట్ రూపంలో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Please subscribe to Shiva Kamalam Garden Nursery.